సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ దసరా వేడుకలు ప్రతి రెండు వేల రూపాయలు కొనుగోలుపై స్పాట్ గేమ్స్ నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయల విలువ చేసే కామాక్షి పట్టించలతో పాటు నలభై ఐదు రూపాయలకి మరో చీర ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేరా ఎప్పుడు లేని ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు భోజనం రాలేదు వాడి మీద ఎందుకు విసుకుంటారు వాడంటే మీకు ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు ఏమైంది ముందు చెప్తా గోంగూర ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాను అంటావేంటి ఆర్గ్యమెంట్ లాపు పడుకోవడం వడ్డించవే కూర్చోరా వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు అనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటండి పిచ్చి పిచ్చికి మాట్లాడతారు ఏమైంది మీకు తిన్నాగా చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు చేశారు పిశువు కాల్స్ లో చూడు ఓ ఎస్ మిస్ అయిందా మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రావడన్నా

సరే ఫోన్ లో అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు నేను ఏదో మీ పెళ్ళానైనట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అని కమెంట్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరి ఎంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే ఎలా అండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేరు రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు నీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ ఎలా రాబట్టుకోవాలో

నువ్వు అయోగ్య రాముడు వేరా నాన్న మాటలు ఎలా నమ్మకుండా ఉంటానరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాపో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటానని ఫోన్లు అవ్వటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావు కాళ్ళే పట్టుకుంటావు ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బావా వీటికి హాట్ పిలుస్తా మన చందుగారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్ అట రే ఇడియట్ నువ్వు మనిషివేనా అమ్మా బుద్ధిలేదు ఫోన్ నరస్ తెలుసా నీకు ఫోన్ ఎవరు ఇస్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదల కరుస్తావేంట సారీ సారీ మేడం మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంది మధ్యలో వీడియో బాబ్ బాబ్ పెట్టు ఫోన్ ఓ ఫోర్ నైన్ పొద్దునే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానంటే రాంగ్ నెంబర్ యాక్చువల్లీ ఈ సార్ నెంబర్ కరెక్ట్ కొట్టాలి 9 8 4 ఒరే బావా నీకే హాట్ యూదా మన చెండు గారి జుం టోటల్ పేలు నీకి ఈ విషయం గురించి ఫోన్ చేస్తే లాంగ్ నంబర్ లో రే బక్రా మళ్ళీ ఆఫీస్ తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికి కి చేసావ్ నో నో నేను నంబర్ కరెక్ట్ కొట్టాను ఈ బంద ను వేరే నంబర్ కోటినా ముందు హలో అనాలరా బావా ఇంట బద్మాష్ ఇది మా బావడ ప్రో ఎవడ్రా నీకు బావా నీ అత్త కొడుకా నీ చెల్లికి మొగుడా ఏమండి నాకు అత్తా లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డేనా వచ్చింది అత్తా చెల్లి లేకుండా బావ ఎలా ఉంటాడా ఏమండీ నా ఫ్రెండ్ అండి నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను బావా అని పిలు కానీ బర్రె నా అరోకు ఏమండి ఫోన్ చేస్తే చాలా లైన్ లోకి వచ్చి లైన్ గా బూట్లు దొరుకుతాయండి అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి వెళ్ళి వచ్చింది అసలు ఎవరు నీ బయోడేటా ఏంటి బయోడేటా నీకెందుకు రా బేటా నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే ఈ రోజు నుంచి నీ చెల్లి చెల్ల ఎవరి ఆకాశవాణి చెల్లి బేటా అంటుంది బర్రె అంటుంది బద్మాషి అంటుంది చివర్లో అన్నయ్య అంది

ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను నిన్నటి దాకా ఇది నీ బావ నెంబర్ ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయితే కదా నాకున్న రాజ ప్రకారం కన్ఫర్మ్ అయినట్టే బావా మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాయి రా తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చాడరా పొద్దు నుంచి షాపులు సెంటర్లు జంక్షన్లు అన్ని తిరిగా నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ ను పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ సినిమా చూడు అదిగో పద్మ భూషణ్ ప్రేమిస్తున్నారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు అవును బాబా మా సిస్టర్ బింబలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మందు బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో దానికోసం అంత ఆలోచించుకో ఫోన్ కొట్టు అంతేంటవా కొట్టు చెప్తా ఎవరు ఈ మధ్యలో సిట్టి ఫోను ఇంకెవరు నా హీరో హలో ఎవరు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ గా ఉన్నాను కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్పు వచ్చేద్దానా ఫోన్ ఇక్కడ చాలు సినిమాలో హీరో పేరు పవన్ కుమార్డు కానీ టైటిల్ లో పరమశూరుడు ఉన్నాడు అట్టే శంకర్దాదాంబిపేసు yes పరవాలేదే బ్రెయిన్ బాని పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది ఎందుకు నవ్వు ఇప్పుడు వరకు దొరకను దొరకమన్నారగా ఇప్పుడు రెడ్ అండ్ రెడ్ పట్టుస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాజిబుల్ లే అచ్చుడరా నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దైవలా వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా పాపు అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే ఈజీగా దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా సుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ ఏరియాలో కవర్ చేయమని అర్థం బాగా చెప్తా ఎలా పట్టుకొాలరా సీటు సీటు ఒద్దుగా పద చెప్తా సిస్టర్ సిస్టం సిస్టర్ చెప్పేరు కదా బాపు గొంల ఉంటది ఎమ్మై కడరా అయ్యో మళ్ళీ ఏ వస్తున్నారే నా పని ప్రనేష్ అన్నం వర్రేంటవా సి నా కాదు సిస్టర్ బావ సీటు అయ్యో ఏయ్ ఎవరనవో నా వైదిది సారీ సార్ సిస్టర్ ఇంత ఊడి ఉండదు అనుకోలేదు

అంత అమ్మాయి కనబడింది అనుకో పాప అవి పూచస్తా నువ్వు వచ్చేస్తా తూ కానీ గుడ్ ఐడే రా తగబడ్డేలు ఆంటీ పెద్ద ఆంటీ దీన్ని ఏంటి చెకింగ్ ఆఫీసర్స్ లెక్క డోర్స్ గట్రా నిలబెట్టారు ఏంటి భా కొట్టి చూపులైనా ఏమైనా బుకింగ్ ఉన్నాయా ఏ మాట చెట్టు హలో నాకోసం పెద్దవాళ్ళే వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారు చూస్తాను ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకు అంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు నీకు తోకగా ఒక బేస్ పిల్లని చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి బాగా అడగండి వారి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను నీకు అసలు బుద్ధి ఉందరా చేతి కదా అమ్మాయిని వదిలేస్తావా ఆడ చీమను కూడా వదిలిపెట్టలేదు బావా మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేసా బ్రే ఎవరన్నా అమ్మాయి నీ చంప టచ్ చేసి వెళ్ళిందా ఆ వెళ్ళింది అదేరా నీ చెల్లు అది నా చెల్లె అది ఆడదా నీ టెస్ట్ నీచంగా నీ కృష్ణంగా దరిద్రంగా ఉంటుంది ఒక పని సరిగ్గా చేస్తావు అమ్మో బావతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి అరే బాబా నేను విన్నది నిజమేనా ఏమిన్నావు మళ్ళీ ఎవరిదైనా షోప్ నుంచి సారీ మేడం మీరా నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్యకి చెప్పి మీకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏముంది అతనికి యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం యాక్సిడెంట్ నేను విన్న నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకున్నాను ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడ ఉంది ఎక్కడైనా తెలియదండి హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పైంది పెట్టండి ప్లీజ్ तो बैसे हास्प డ్మిట్ సూర్య ఆక్సిడెంట్ కేసు రిషబ్ చూడ అడిగే సూర్యప్రేమ దాడ్మిటారా జస్ట్ మినిట్ పని ఇంతకు ముందే చేసుకుంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు పొదపాటు కొట్టారు కదండి లేదు కరెక్ట్ గానే కొట్టాను రామాలు ఆడేది ఇతను లాగా మీరు డ్రామాలు ఆడుతున్నారు వెళ్ళాలి నైంటీ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను ఇదిగోండి మిస్ దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు మీదే మధ్యలో అబ్బాయి చక్కగా ఉంటాడు చదువుకున్నవాడు మంచి పొజిషన్లో ఉన్నాడు పైగా మనకి బంధు చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కాబట్టి ఈ సంబంధం ఫిక్స్ చేశాను ఫిక్స్ నాన్న అడిగి చేసుకునే కుటుంబంలో నువ్వు పుట్టలేదు అడిగి చేసే తండ్రి నేను కాదు నిజమే నేను కూడా చూడమ్మా నువ్వు పుట్టినప్పటి నుంచి నీకేం కావాలో నిన్న ఆలోచించి అన్నీ చేశాను నీ చదువు ఉద్యోగం అన్ని నా నిర్ణయం ప్రకారం సవ్యంగా జరిగిపోయాయి నీకు ఏ క్షణంలో ఏం కావాలో తెలిసిన వాణ్ణి ఎలాంటి భర్త కావాలో నాకు తెలియదా నీ మాట నేను ఇప్పుడు కాదని అనలేదు అని కూడా ఈ పెళ్లి కూడా కాదనే దాన్ని కాదు నా మనసులోకి రాకముందైతే ప్రేమించాను అతన్ని తప్ప తప్పని చేసుకోలేను అంటే వయసుతో పాటు సొంతంగా నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా పెరిగిపోయిందన్నమాట నాకు నచ్చిన వ్యక్తిని నాకు ఇచ్చి చేయమని మిమ్మల్ని అడగకూడదా నేను వాళ్ళకు మాటిచ్చాను అప్పుడు నీ మనసులో లేనా నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా ఈ మాటలు మనసులు జీవితాన్ని నిలబెట్టావు నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని తీరాలి దయచేసి ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఆలోచించే నా కూతురు ఎదిరించి మాట్లాడుతుంటే బలవంతం చేయక ఏం చేయమంటావో చెప్పు మిమ్మల్ని ఎదిరించే పొరపాటు నేను ఎప్పుడూ చేయలేను దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఓ పంచే రాత్రంతా ఆలోచించి పొద్దునే నేను నిర్ణయం చెప్పు రాత్రంతా ఆలోచించిన కాలం మారిపోతుంది కానీ మనసు మారిపోదు కదా నాన్న కాలం మారుతూ మనిషినే మార్చొచ్చు కదమ్మా రెస్ట్ తీసుకో పొద్దునే కలుద్దాం అమ్మ ఏంటిదంటే పంతులు గారి చేయాలి చెప్తాను ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు రాత్రంతా ఆలోచించుకున్నా కదా ఏం నిర్ణయం తీసుకున్నా ఒక రాత్రిలో నిర్ణయం మార్చుకోవడానికి నేనేం తప్పు చేయలేదు నాన్న చోరు సార్ ఒక ప్రశ్నికి సమాధానం ఒకటే ఉంటుంది కానీ మరో సమాధానం ఉండదు కదా నాన్నా తండ్రి కాదు ఒక టీచర్కి చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పావు నా నిర్ణయం కూడా విను నీకు తల్లి చెల్లి తమ్ముడు ఈ నాన్న కావాలి అనుకుంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని అత్తవారింటి కాపురానికి వెళ్ళు కాదు నీకు నచ్చిన వాడిని చేసుకుని నువ్వు కాపురం చేయాలి అనుకుంటే నా మాటకి నా నిర్ణయానికి కట్టుబడి నన్ను గౌరవించేదే నా కూతురు నా మాట కాదని ఎప్పుడైతే సొంత నిర్ణయాలు తీసుకుందో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది చాలా సంతోషంగా ఉంది తల్లిదండ్రులైనా ఎక్కడ టార్గెట్ చేస్తారు మీరు కూడా అక్కడే టార్గెట్ చేశారు చెల్లి తమ్ముడు విడిపోకూడదని ఒక్క క్షణం మీరు పొరపాటుగా ఆలోచించి మీరు చెప్పిన వాడిని పెళ్లి చేసుకున్నాను జీవితాంతా నేను బాధపడాలి లేదు ఈ క్షణమే సరైన నిర్ణయం తీసుకుని నాకు నచ్చిన వాడిని చేసుకుంటే ఏ నాటికైనా మిమ్మల్ని ఒప్పిస్తాను మళ్ళీ మీతో కలిసిపోతాను ఈ నమ్మకం నాది కాదు నీ రక్తానిది ఆ రక్తంతో పాటు పంచిన నీ ప్రేమది చంపేస్తావు నా గొంతులో ప్రాణం ఉన్నంత కాలం నువ్వు అనుకున్నట్టు జరగదు నేను మారను మారతారు కాలం మారుస్తుంది నీ నమ్మకం నీది నా నమ్మకం నాదే నువ్వు వెళ్ళచ్చు మంత్రులు గారు నా పెద్ద కూతురు చచ్చిపోయింది పెండం పెట్టించండి